గూడూరు పట్టణంలో రక్షాబంధన్ పండుగ ఘనంగా జరిగింది. సోదరులకు సోదరీమణులు రాఖీలు కట్టి సంతోషం పంచుకున్నారు. ఈ క్రమంలో భాగంగా కన్నాల వీధిలో నివాసముంటున్న పురపాలక సంఘం మాజీ చైర్పర్సన్ పొనకా దేవసేనమ్మ, పారిశ్రామికవేత్త శివకుమార్ రెడ్డి నివాసానికి ప్రజాపిత ఈశ్వరీయ బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం సిస్టర్లు చేరుకుని పలువురికి రాఖీలు కట్టారు. రాఖీ పండుగ సందర్భంగా పట్టణంలోని కన్నాల వీధిలో నివాసముంటున్న ప్రముఖ పారిశ్రామికవేత్త పొనకా శివకుమార్ రెడ్డి నివాసానికి రెండో పట్టణ పరిధిలోని నరసింగరావుపేట ప్రాంతంలో ఉన్న ప్రజాపిత ఈశ్వరీయ బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయంకు చెందిన సిస్టర్లు చేరుకున్నారు. పారిశ్రామికవేత్త శివకుమార్ రెడ్డికి సిస్టర్లు రాఖీ కట్టారు. అలాగే అక్కడున్న మరికొందరికి వారు రాఖీలు కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. పురపాలక మాజీ చైర్పర్సన్ దేవసేనమ్మ, శివకుమార్ రెడ్డిలతో వారు కొద్దిసేపు మాట్లాడారు. అనంతరం సిస్టర్ వాణి మాట్లాడుతూ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. అందరం పరమాత్ముని బంధనంలో ఉన్నామన్నారు. పరివర్తన ఎంతో అవసరమని తెలిపారు. ధ్యానం పాటించాలని ఆమె వివరించారు.
మనకి సదా రక్షణ యొక్క కవచం అన్నమాట. స్వయం యొక్క రక్షణ చేసుకోవాలి, సంబంధపు యొక్క రక్షణ, సమాజపు యొక్క రక్షణ మనం చేయాలి. ఈ రక్షాబంధనం రోజు పరమాత్మని యొక్క బంధనంలో మనమందరం కూడా బంధింపబడాలి. ఎందుకంటే మనందరికీ రక్షణ చేసేటువంటి వాళ్ళు స్వయం పరంపిత పరమాత్మ నిరాకారుడు శివుడు అన్నమాట. ఈరోజు పరమాత్మ శివుడు ఈ యొక్క కలియుగి సృష్టి యొక్క పరివర్తన చేయటం కోసం భగవంతుడు సృష్టిలో వచ్చేశారు. ఈ యొక్క సృష్టి పునః ఒక కొత్త నవయుగ నిర్మాణం కాబోతుందన్నమాట. మళ్ళీ ఒక కొత్త సృష్టి రాబోతూ ఉంది. సో ఆ కొత్త సృష్టిలో మనమందరం కూడా వెళ్ళాలి అంటే ఈ యొక్క మూలంగా మనం పరమాత్మని యొక్క స్మృతితో మనలో ఉండేటువంటి అనేక జన్మల యొక్క పాపాలను కూడా మనం భస్మం చేసుకుంటూ ఒక కొత్త సృష్టిలోకి మనమందరం కూడా వెళ్ళగలుగుతాం. సో కాబట్టి ఈరోజు రక్షాబంధనం రోజు మీ అందరికీ కూడా మా యొక్క శుభవార్త ఇదే అన్నమాట.
ఈ కార్యక్రమంలో శైలజ, మల్లీశ్వరి, రామచంద్రన్న, శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.